Suneetha seva samstha ఆధ్వర్యంలో 13వ నేత్రదానం జరిగింది. మన సేవా సంస్థ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ముఖ్యంగా నేత్రదానాలు, రక్తదాన శిబిరాలు, న్యాయ విజ్ఞాన సదస్సులు, క్యాన్సర్పై అవగాహన సదస్సులు, మహిళల స్వయం ఉపాధి కోసం 25 రకాల ఉచిత చేతి విద్యలు అన్నీ కూడా మహిళలకి నేర్పిస్తుంది. అందరూ కూడా నేత్రదాన మహోద్యమాన్ని ఒక బాధ్యతగా స్వీకరిస్తే ఎన్నో లక్షల మంది అంధుల జీవితాల్లో వెలుగులు నింపిన వారు అవుతారు. కాబట్టి ఈ నేత్రదానాన్ని ప్రతి ఒక్కరూ కూడా సామాజిక బాధ్యతగా స్వీకరించి ముందుంటారని ఆశిస్తున్నాను.
ఈరోజు కీర్తిశేషులు నీలిశెట్టి విఠలరావు గారు మరణించి వారి నేత్రాలను నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్కి నేత్రదానం చేశారు. నేత్రదాన మహోద్యమానికి చేయూతనిచ్చి సమాజానికి మార్గదర్శకంగా వారి కుటుంబ సభ్యులు నిలిచారు. సునీత సేవా సంస్థ ఏ కార్యక్రమం చేసినా కూడా సమాజంలోని కొంతమంది వ్యక్తులకు వెలుగునిచ్చేలా కార్యక్రమాలను రూపుదిద్దుతాం. విఠల్ గారు కుటుంబ సభ్యులు చాలా సహృదయంతో వారి నేత్రాలను అడిగిన వెంటనే నేత్రాలను దానం చేయడానికి ఒప్పుకున్నారు. వారి కుటుంబ సభ్యులకు మేము ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాము. అంతేగాక నీలిశెట్టి విఠలరావు గారు ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము.
సునీత సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇది 13వ నేత్రదానము. గతంలో 12 మంది నేత్రాలను సేకరించి 24 మంది అంధులకి చూపు వచ్చేటట్టు సంస్థ కృషి చేసింది. నేత్రదానము చాలా అవమానాలు కూడా ఎదుర్కోవాలి. ఎందుకంటే అడిగిన వెంటనే ఇవ్వరు, వాళ్ళు దుఃఖంలో ఉంటారు. మనం పోయి చనిపోయిన వాళ్ళ కళ్ళు డొనేట్ చేయమని అడిగితే చాలాసార్లు అవమానాలు కూడా పొందున్నాము. కానీ అవన్నీ లెక్క చేయకుండా మా ప్రయత్నం మేము చేస్తానే ఉన్నాము. కానీ నీలిశెట్టి విఠల్ గారి కుటుంబ సభ్యులు ఫోన్ చేసి అడగంగానే వెంటనే స్పందించి మాకు ఐడియా రాలేదు, టైం ఉంటే తీసుకోండి అన్నారు. ఆ నేత్రాలు సేకరించిన డాక్టర్స్ కూడా చాలా ఫ్రెష్గా బాగున్నాయి అన్నారు. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం అన్ని నలుగురికి అమర్చే వీలుందన్నారు. అలా ఆయన చనిపోయి కూడా నలుగురికి వెలుగునిచ్చారు. అవి కూడా మళ్ళీ ఇంకో టర్మ్కు కూడా ఆ నేత్రాలు పనికొస్తాయి. ఇలా చనిపోయిన వ్యక్తి నేత్రాలని మట్టిలో కలిపేదానికంటే కూడా ఇలా నేత్రదానం చేసి అందరికి చూపునిచ్చిన దానికి విఠల్ గారు ఎక్కడున్నా కూడా వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాము. సేవ చేయాలా అని అంటే డబ్బు అవసరం లేదు. ఎన్ని కోట్లు పెట్టినా కూడా మనకి రెటీనా దొరకదు. అటువంటి దానాన్ని ఇచ్చిన ఆ కుటుంబాన్ని అభినందిస్తూ ఆయన ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాం.
విఠలరావు గారి ఆత్మశాంతి కోసం 2 నిమిషాలు మౌనం పాటించాము. వారి కుటుంబానికి మా సంస్థ తరఫున ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాం.